Hi friends, ఈరోజు మదర్స్ డే అని నేను పాట పాడబోతున్నాను. Vanda Devulle కలిసి వచ్చిన అమ్మ నీ ఆలోచుడలేనమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా, నా రక్తమే ఎంతిచ్చిన నీ త్యాగాల
మించునా.
నీ రుణమే తీర్చానంటే ఒక జన్మైనా సరిపోదమ్మా, నడచేటి కోవిల నీవేలే. Vanda Devulle కలిసొచ్చిన అమ్మా నీ ఆలోచనమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా, పగలైన రాత్రైన జాగారాలు పిల్లల సుఖమే మెలహారాలు, పగలైన రాత్రైన జాగారాలు పిల్లల సుఖమే మెలహారాలు, దీపమూల కరిగి వెలుగే పంచేను, పసి నవ్వులు చూసి బాధే భరిచేను, నడిచేటి కోవిల అమ్మేలే. Vanda Devulle కలిసొచ్చిన అమ్మ నీ ఆలోచనమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. ఈ అమ్మ పాట ప్రతి అమ్మలకు అంకితం. బాయ్.